మా ఇంట్లో కొబ్బరి చెక్కలు ఎక్కువగా కనిపించాయంటే వెంటనే చేసే రెసిపీ అయితే కొబ్బరి ఉండలండి. చేయడము చాలా సులువుగా అయిపోతుంది, హెల్తీ రెసిపీ కూడాను. అసలు వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ స్వీట్ ఐటమ్ అయితే చేసేసుకోవచ్చండి. ముందుగా మేము మీడియం సైజులో ఉన్న 3 కొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కల్లా తరిగేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాము. మనకి ఓపిక ఉండి కొబ్బరిని తురుముకుంటే అప్పుడు కొబ్బరి ఉండలు ఇంకా బాగుంటాయండి. అంత ఓపిక లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా కచ్చాపచ్చాగా మనం కొబ్బరిని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వంతు కొబ్బరి తురుముంటే ఒక వంతు బెల్లాన్ని వేసుకోవాలి. రెండు సమానంగా వేసేసుకుని ఒక టీ గ్లాస్ అన్ని పాలను కూడా వేసేసుకుని మధ్య మధ్యలో మనం కొబ్బరిని ఇలా కలుపుకుంటా ఉండాలండి, లేదంటే అడుగున మాడు పట్టేస్తుంది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసుకుని ఇంకా కొబ్బరి ఉండలు చుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా స్వీట్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఇంట్లో కొబ్బరి చెక్కలు ఎక్కువగా కనిపించాయంటే వెంటనే చేసే రెసిపీ అయితే కొబ్బరి ఉండలండి. చేయడము చాలా సులువుగా అయిపోతుంది, హెల్తీ రెసిపీ కూడాను. అసలు వంట చేయడం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ స్వీట్ ఐటమ్ అయితే చేసేసుకోవచ్చండి. ముందుగా మేము మీడియం సైజులో ఉన్న 3 కొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కల్లా తరిగేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాము. మనకి ఓపిక ఉండి కొబ్బరిని తురుముకుంటే అప్పుడు కొబ్బరి ఉండలు ఇంకా బాగుంటాయండి. అంత ఓపిక లేదు అనుకుంటే మిక్సీ జార్లో వేసేసుకుని ఇలా కచ్చాపచ్చాగా మనం కొబ్బరిని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వంతు కొబ్బరి తురుముంటే ఒక వంతు బెల్లాన్ని వేసుకోవాలి. రెండు సమానంగా వేసేసుకుని ఒక టీ గ్లాస్ అన్ని పాలను కూడా వేసేసుకుని మధ్య మధ్యలో మనం కొబ్బరిని ఇలా కలుపుకుంటా ఉండాలండి, లేదంటే అడుగున మాడు పట్టేస్తుంది. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడిని కూడా వేసేసుకుని ఇంకా కొబ్బరి ఉండలు చుట్టేసుకోవడమే. చాలా సింపుల్గా స్వీట్ రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.